తగ తగ తగ.
చచ్చిపోకుండా రాత్రి దానికి ఆడ వదిలేద్దాం, సరేనా? ఆడ తీసుకొని పోవద్దు.
ఓయ్, ఏమి ఆన్ చేస్తా? ఏం నోరు? లే, ఏమి ఏమి
పడిపోతే అప్పుడు తెలుస్తుంది.
పడిపోతే అప్పుడు తెలుస్తుంది గుండు బొక్క అంటే. దిగు, చాలు దిగు, లే లే దిగు, దిగు ఫస్ట్ నువ్వు బాక్స్లో నుంచి దిగు. ఏంది కొత్త బాక్స్? ఏంది అది? ఏం భాష అది? దిగు ఫస్ట్, దిగు ఫస్ట్,
ఏ పిల్ల?
ఏం
దిగు. ఏ దిగు, దిగు. తగలే ఖచ్చితానివి నువ్వు.
అచ్చా
ఎందుకు అక్కను కొరికినావు? ఏ పిల్ల? ఎవరి పిల్ల? వారిని పిల్ల? ఎవరు పిల్ల? ఎవరి పిల్ల? ఏ పిల్ల? ఏ పిల్ల? ఎందుకు వచ్చింది ఆడికి? ఆడి నిన్ను కూడా ప్యాక్ చేసేసేదా? ఓ పిల్ల,
డాడీ, అదేమి నో పిల్ల కాదు, ఏ పిల్ల?
ఏ పిల్ల?
డాడీ, ఇంతకుముందు ఏమని ఏమనిందంటే
పిచ్చా పిచ్చా పిచ్చా.
ఏ పిల్ల అనింది. ఏ పిల్ల?
ఎందుకు అక్కను కొరికినావా? ఉంది నోరు. ఓయ్, ఎందుకు అక్కను కొరికినావే? ఎందుకు అక్కను కొరికినావు? ఎందుకు కొరికినావు అక్కని? చూడు అబ్బాయింది అక్కకి, అబ్బాయిని చూడు అక్కకి, అబ్బాయిని చూడు. ఏ చూడు చూడు అక్కకి అబ్బాయింది, ఎందుకు కొరికినావే? ఆన్ చేస్తా అట్లా.
పడు
బ్యా బ్యాడ్ గర్ల్ నువ్వు.
వచ్చి మాట చూద్దాం.
సారీ చెప్పు అక్కకి, సారీ చెప్పు, సారీ చెప్పు అక్కకి, సారీ చెప్పు. పెట్టే లోపల పెట్టేసి ప్యాకింగ్ చేసేస్తుందా?
చేసి రెడీ.
ఇంక దిగు చాలు కానీ దిగు. ఆ, పడిపోయి పడిపోతావు, దిగు దిగో. ఏం దిగవా? ఆ?